धातवः सन्ति। किम् उपसर्गः? सर्वं सम्यक् सूत्ररूपेण उक्तवान्, रचितवान् पाणिनिमहर्षिः। अद्य राघवमहोदय आगतवान्।
आं माताजि,
भवान् स्थापयतु चित्राणि।
आम्।
तदा पर्यन्तं ह्यस्तनपाठविषये पुनर्विमर्श कुर्मः। स्थापयति। अत्र पश्यन्तु, अत्र पश्यन्तु, बालकः अस्ति, विद्यालयः अस्ति, बालकः अस्ति, विद्यालयः, बालकः विद्यालयं गच्छति। तृतीय चित्रे किमस्ति? बालकः विद्यालयं गच्छति। गमनक्रिया कः करोति?
बालकः करोति।
बालकः।
बालकः करोति। तस्य ईप्सितवस्तु किमस्ति?
विद्यालयः।
विद्यालय। अत्र विद्यालयस्थाने
అక్కడి నుంచే ఫాల్ట్ ఉంది, ఆఫీస్ నుంచి.
का अस्ति? शारदा।
म्यूट् करोमि।
अस्तु। अन्यचित्रमपि पश्यतु। सचिवः अस्ति, कार्यालयः अस्ति। गमनक्रिया, गमनक्रिया कः करोति?
सचिवः।
बालकः करोति।
सचिवः।
अत्र द्वितीयचित्रे गमनक्रिया कः करोति?
सचिवः।
सचिवः करोति। तस्य ईप्सितवस्तु, कर्तव्यवस्तु किमस्ति?
कार्यालयः।
कार्यालयः। एतादृशम् अत्र कार्यालयः नास्ति, विद्यालयः नास्ति, बालकः अस्ति, फलमस्ति। फलं, फलं जानन्ति सर्वे? फलं, फलम् एकं वस्तु अस्ति, बालकः एकः मनुष्यः। खादति क्रिया अस्ति। खादनक्रिया कः करोति? खादनक्रिया कः करोति?
बालकः करोति।
बालकः करोति। बालकः करोति। निष्कासयतु राघवेन्द्र महोदय। निष्कासयतु, निष्कासयतु అంటే తీసేయదు.
आम्।
अत्र खादनक्रिया कः करोति?
बालकः करोति।
बालकः करोति। बालकस्य ईप्सितवस्तु किम् अस्ति?
फलमस्ति।
फलं। फलम्। ईप्सितवस्तु कर्म, कर्तुरीप्सिततमं कर्म। कर्तुः यत् ईप्सितमस्ति, ईप्सिततमम् अस्ति तत् कर्म अस्ति। कर्म कर्मणि द्वितीया, द्वितीया विभक्ति भवति। कर्मकारके किं भवति? कर्मकारके किं भवति? द्वितीया भवति। अतः बालकः फलं खादति। फलं फले फलानि, फलं फले फलानि। अत्र सूत्रं दर्शयतु महोदय, सूत्रं दर्शयतु।
आम्,
सूत्रं दर्शयतु। अत्र पश्यन्तु, कर्तुः ईप्सिततमं कर्म। कर्तुः, कर्तुः అంటే కర్త యొక్క, కర్త, కర్త కః, కర్త ఎవరు?
బాలకః.
కర్త ఎవరిని అంటారంటే క్రియ చేసేవాడు కర్త. కర్త అంటే క్రియ చేసే వ్యక్తి ఎవరైనా సరే, బాలకః, వృద్ధః, మనుష్యః, సింహః, పశవః, కిమపి భవేత్. క్రియ యత్ క్రియా యా యః యా క్రియాం కరోతి సహ కర్త సా కర్త. ఎవరైతే క్రియలు చేస్తారో, పని చేస్తారో వాళ్ళేంటి? కర్త. అయితే ఇక్కడ ఏమన్నాడు? కర్తుః ఈప్సితమమం, ఈప్సితమం తరం తమం అంటే అత్యంత ప్రియమైనది, అత్యంత ప్రియమైనదే కర్మ. కర్తకి ఏదైతే అత్యంత ప్రియమో అదే కర్మ అని చెప్తున్నాడు. కర్మ ప్రథమ ఏకవచనం అనువృత్తి కారకి కొంచెం వివరించి చెప్తాను నేను. కర్తుః క్రియయా యద్ ఆప్తుం ఇష్టతమం తత్ కారకం కర్మ సంజ్ఞం భవతి. కర్తకు అత్యంత ప్రియమైనదే కర్మ అని చెప్తున్నాడు. అయితే అన్ని దగ్గర ఇష్టం ఉండదు పిల్లలకి. ఇప్పుడు విద్యాలయం పోవడం ఇష్టమా? ఇష్టం ఉండదు. అక్కడ ఒక సూత్రం రాశాడు, తథాయుక్తం తథాయుక్తం చ అనిప్సితం. అనిప్సితమైనా సరే క్రియలో అతనికి అనీప్సితమైంది ఏదో దాంట్లో కూడా కర్మని.
అంటే ఇప్పుడు భోజనం చేస్తాడు కదా, భోజనం కరోతి, సహ భోజనం కరోతి, భోజనం ఇప్సితం. విషం ఇప్సితం అస్తి, ఇప్సితమం. అక్కడ గమని సాధక తమం అంటే తమం అంటే అంతకు మించిన, గుడ్, బెటర్, బెస్ట్ ఇంగ్లీష్ లో ఉంటది కదా, అంతకు మించింది లేదు. ఇక తర అంటే కొంచెము ద్వితీయ శ్రేణి, తమం అంటే అంతకు మించింది లేదు. ఇక అత్యుత్తమం అంటే మరి ఉత్తమం, ఉత్తమ, ఉత్తమం. తర తమ, తమ అనేసరికి అంతకు మించింది లేదు, ఇంకా దానికంటే ఎక్కువ పోల్చలేము, దాన్ని తమ అంటారు. అయితే ఇక్కడ ఏంటి, విద్యార్థికి ఇప్సితమైన వస్తువు ఏదో అది కర్మ సంజ్ఞ. అయితే దీన్ని మనము స్థూలంగా తెలుసుకోవాలంటే కిం ఖాదతి, కిం పశ్యతి, కిం
క్రీడతి,
కిం శృణోతి, కిం అనేది ఎక్కడైతే వస్తుందో అక్కడ కర్మ ఉన్నట్టు లెక్క. ఇప్పుడు బాలకః ధావతి, బాలక ధావతి అన్నప్పుడు అక్కడ ధావతి అనే దాంట్లో కిం ధావతి అని అంటామా? అయితే అది ఈ సూత్రం తర్వాత మీకు అకర్మక క్రియలు, సకర్మక క్రియలు అంటే కర్మ ఉండి క్రియ చేస్తాడు కర్త, కర్మ లేకుండా చేస్తాడు. ఇది ముందు మనకు అర్థమైతే అది అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్సితమం ఏదైతే కర్తకు ఇప్సితమం అంటే అత్యంత ప్రీతికరమైందో అది కర్మ సంజ్ఞ అని చెప్తున్నాడు. చెప్పి ఇక్కడ ఉదాహరణ ఏమిస్తున్నాడు చూడండి. దేవదత్త కటం కరోతి, దేవదత్త కటం కరోతి. కరోతి క్రియ ఎవరు చేస్తున్నారు ఇక్కడ?
దేవదత్త.
దేవదత్త. తస్య ఇప్సిత అంటే ప్రయోజనం, ఇప్సిత అంటే అక్కడ చాలా ఇష్టమైందని కాదు, అతని ప్రయోజనం నెరవేరి. ఇప్పుడు మీరు సంస్కృతం నేర్చుకుంటున్నారు కదా, అదేంటి పుష్పా భగిని సంస్కృతం అభ్యాసం కరోతి. అభ్యాసం కరోతి, కా కరోతి?
పుష్పా భగిని.
పుష్పా భగిని కరోతి. కిం కరోతి?
సంస్కృతాభ్యాసం.
సంస్కృతాభ్యాసం, సంస్కృతాభ్యాసం, వ్యాకరణాభ్యాసం. వ్యాకరణాభ్యాసం ఏంటి? ఆమె ఇప్సితమం వస్తువు అక్కడ. కాబట్టి ఇప్సితమం కర్మ అయినప్పుడు కర్మలో ఏమైతుంది?
ద్వితీయ
ద్వితీయ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇంకో ఉదాహరణ, రామః రావణం హంతి. రామః రావణం హంతి, హంతి అంటే అవధీత్, అవధీత్ అంటే చంపాడు. అక్కడ ఆ వధక్రియ ఎవరు చేస్తున్నారు?
రామః.
రామః. అక్కడ ఇప్సితమం అంటే మరి ఆయనకు చంపాలని ఇష్టం ఉందా అని మనకు ఒక ప్రశ్న వస్తుంది. కాదు, ఆయన ప్రయోజనం నెరవేరుతుంది. అక్కడ దుష్ట రక్షణ చేయడానికి ఆయన ప్రయోజనం నెరవేరుతుంది. ప్రయోజనమే ఆయన ఇప్సితమం, చంపడం కాదు అక్కడ. అక్కడ ఏంటి ఇప్సితమం? ప్రయోజనం. ఇప్సితమం అంటే ఏంటి? ప్రయోజనం. ఆయన రావణుణ్ణి హతం చేయాల, ఈ క్రియ చేయడానికి అది ఇప్సితమం అంటే ప్రయోజనం నెరవేరడం. ఇప్పుడు బాలకః విద్యాలయం గచ్చతి, బాలకః విద్యాలయం గచ్చతి, గచ్చతి గమన క్రియ ఎవరు చేస్తున్నారు?
బాలకః.
బాలకః.
బాలకః చేస్తున్నాడు కదా. అక్కడ ఆ విద్యాలయం ఇష్టం ఉంటదా లేదా అది వేరు విషయం, కానీ అతని ప్రయోజనం నెరవేరుతుంది. గమన క్రియకు ఏ ఉద్దేశంతో ఏ ఉద్దేశంతో గమన క్రియ చేసినా ఆ ఉద్దేశం నెరవేరుతుందా లేదా?
నెరవేరుతుంది.
నెరవేరుతుంది కదా. అదే విధంగా రామః రావణం హంతి అన్నప్పుడు ఈ హనన క్రియ చేసినప్పుడు అతని ఉద్దేశం ఏంది? అతన్ని హననం చేసి దుష్టత్వాన్ని నిర్మూలనం చేయడం. ఆ ప్రయోజనం నెరవేరుతుందా అక్కడ?
నెరవేరుతుంది. ఆ కర్మ వల్ల
నెరవేరుతుంది. కాబట్టి ఇప్సితమం అంటే అక్కడ ప్రయోజనం నెరవేరడం. ఇది ఇక్కడ అర్థమైందా మీకు? అర్థం కాలేదా?
అర్థమైంది.
అవగతం మాతాజీ.
అవగతం. అయితే ఇప్సితమం ఒకే దగ్గరనా లేకపోతే ఇంకా వేరే దగ్గర కూడా కర్మ సంజ్ఞ అవుతుందా? మనము ఇంతకు ముందు కూడా అధికరణ కారకంలో ఈ ధాతువులతో ఈ ఉపసర్గలు కలిసినప్పుడు కూడా కర్మ సంజ్ఞను ఉపయోగిస్తామని తెలుసుకున్నాము. ఇక ముందుకు వెళ్దామా? ఇది ఇక్కడ అర్థమైంది కదా మీకు? అంటే దీన్ని మీరు ఇంకా సంక్షిప్తంగా తెలుసుకోవాలంటే కిం అనే ప్రశ్నకి సమాధానం వస్తే అక్కడ కర్మ ఉన్నట్టు, కిం అనే దానికి సమాధానం రాకపోతే ప్రశ్న లేనట్టు. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన కదా, బాలకః ధావతి, బాలకః ధావతి, ధావతి క్రియ కః కరోతి?
బాలకః.
బాలకః. తత్ర కిం ధావతి అనే దానికి ప్రశ్న వస్తుందా? రాలేదు. కాబట్టి దాన్ని ఏమంటారంటే అకర్మక క్రియ. ధావన క్రియ ఏంటి? అకర్మక క్రియ. దీంట్లో క్రియలు రెండు రకాలు, సకర్మక క్రియ, అకర్మక క్రియ. అంటే కర్మయుక్తంగా ఉన్న క్రియలు కొన్ని, కర్మయుక్తంగా లేని క్రియలు కొన్ని. వీటిని అంటే అక్కడ కూడా ధావన క్రియ ఇప్సితమమే కదా. పరిగెత్తడము అది కర్తకి ఇష్టమే కదా.
అట్లనే బాలకః శేతే, బాలకః శేతే, శేతే అంటే నిద్రించడం. శేతే కిం శేతే అనే దానికి జవాబు వస్తుందా, ఉత్తరం వస్తుందా? కిం శేతే లేదు.
లేదు.
అంటే అక్కడ కర్మ ఉన్నట్ట?
కర్మ లేదు, కర్మ లేదు,
కర్మ లేదు. ఇప్సిత తమం, అది కూడా నిద్ర కూడా ఇప్సిత తమం కదా. కానీ అక్కడ కర్మ లేదు. అంటే సకర్మక క్రియల కొరకే ఈ సూత్రము. ఇక్కడ మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే కేవలము సకర్మక క్రియలకే ఈ సూత్రము, అకర్మక క్రియలకు లేదు. మీకు సూత్రాలు అకర్మకాచ, మీకు కర్తరి వాచ్యము, కర్మవాచ్యం చాలా ఉంటాయి ప్రయోగాలు. అందుకే ఇక్కడ చిన్నగా మీకు సందేహం లేకుండా, అంటే అక్కడ కూడా ఇప్సితతమమే కదా. నిద్ర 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 ఇష్టం లేని వ్యక్తి ఎవరు చెప్పండి? ఎవరికైనా నిద్ర ఇష్టం లేకుండా ఉంటారు, నిద్ర కొరకు మాత్రలు తీసుకుంటారు, రకరకాల ప్రయత్నాలు చేస్తారు. నిద్ర సుఖంగా నిద్రిస్తే చాలా అదృష్టవంతులు అంటారు. అంటే నిద్ర ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. అయితే అది కూడా ఇప్సిత తమం, కానీ అక్కడ కర్మ సంజ్ఞ రాలేదు. ఎందుకు? నిద్ర అతనిలోనే ఉంది, వేరే పదార్థం అవసరం లేదు. ఇప్పుడు ఫలం అన్నప్పుడు ఫలం వేరే పదార్థం, పుస్తకం వేరే పదార్థం, తనకు భిన్నమైన పదార్థం. అక్కడ తనకు భిన్నమైన పదార్థమే కదా పుస్తకం, విద్యాలయం, గృహం, ఇవన్నీ భిన్నమైన పదార్థ, కర్తకు భిన్నమైన పదార్థాలు. కానీ నిద్ర
నిద్ర చేయుచున్నాడు అని వాడం అంతే కదా.
నిద్ర అతనిలోనే ఉంది, వేరే పదార్థం భిన్న పదార్థం కాదు.
అది బయట చేసే కర్మ కాదు,
కాబట్టి ఇక్కడ మనం చిన్నగా మీకు ఇక్కడ సందేహ నివృత్తి కొరకు చెప్తున్నా, ఇప్సిత తమం అనే దాంట్లో కర్మకారకం అంటే భిన్న వస్తువు ఉన్నప్పుడే వస్తది. అందుకే ఇక్కడ ఏమి ఇచ్చాడంటే దేవదత్త కటం కరోతి, కటః దేవదత్తేన భిన్నః అస్తి, దేవదత్తాత్ భిన్నం.
అంచేత ఇక్కడ
దేవదత్త కంటే భిన్నమైన వస్తువు కదా కటం. కటం అంటే అదేంటి, చాప, మ్యాట్, ఎంఏటి మ్యాట్. దేవదత్త కటం కరోతి, కరోతి క్రియ ఎవరు చేస్తున్నారు ఇక్కడ?
దేవదత్త.
దేవదత్త చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు అతని ఇప్సితత అంటే భిన్నమైన వస్తువు అతనిలోనే ఉందా ఈ కటం అనేది?
లేదు, బయట ఉంది.
బయట అన్య భిన్న వస్తువు అస్తి, భిన్న పదార్థః అస్తి. అతః అత్ర ఇప్సితతమం అక్కడ ప్రకటించబడుతుంది. కాబట్టి ఇక్కడ ద్వితీయ కర్మలో ద్వితీయ వస్తుందని చెప్తున్నాడు ఆయన. ప్రయోజనం ఎప్పుడు నెరవేరుతుందంటే ఆ చాప కటం కరోత్ అంటే మ్యాట్, చేపలు అల్లే వాళ్ళు కదా, బుట్టలు అల్లే అన్నట్టుగా చేపలు అల్లే వాళ్ళు ఒకప్పుడు. మీరు చూసారా చేపలు అల్లే వాళ్ళను?
తెలుసండి.
అయితే ఆ చాపను తయారు చేస్తున్నాడు ఆయన, ఆ క్రియ ప్రయోజనం నెరవేరుతుంది కాబట్టి అది కర్మ.
మాతాజీ మాతాజీ
అడగండి అడగండి.
ఇలాంటి చోట అది కర్మ హిడిన కనుక నిద్రాతి అనాలండి. అక్కడ నిద్రాతి అని మాత్రమే అనాలేమో, నిద్ర తనలోనే ఉంది కనుక నిద్రాతి అని మాత్రమే వాడాలండి అక్కడ.
అంతే, నిద్రాతి దేవదత్త నిద్రాతి, నిద్రాతి దేవదత్త, కానీ అక్కడ కర్మ లేదు. కర్మ లేదు. ఇప్సితతం అంటే మీకు ఎప్పుడైనా ఈ సూత్రం చూసినప్పుడు మాతాజీ ఇప్సితతమంలో కర్మ అని చెప్పింది కదా, మరి అక్కడ కర్మ లేదు అనే సందేహం రాకూడదు కాబట్టి చెప్పాను నేను ఈ సందర్భం. అంటే ఇప్సితతమం అంటే అక్కడ ప్రయోజనము నెరవేరడం. ఇప్సితతమం అంటే ఇష్టమైనదంటే ప్రయోజనం. ఇప్పుడు అక్కడ చాప తయారు చేయడం అతని ప్రయోజనం,
ప్రయోజనం.
ఆ చాపను నిర్మించడం అతని ప్రయోజనం, విద్యాలయం వెళ్ళడం, విద్యాలయం వరకు చేరడం అతని ప్రయోజనం. కాబట్టి ఆ ప్రయోజనము అతని ఇప్సితతమం కాబట్టి అక్కడ అది కర్మ అయింది, కర్మలో ద్వితీయ. ఇక్కడ ఇంత వివరణ ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే అకర్మక క్రియలు కూడా ఉంటాయి, అప్పుడు మీకు సందేహం వస్తుంది. కర్తూరి ఇప్సితతమం కర్మ అన్నప్పుడు మరి అదెందుకు అక్కడ కూడా ఇప్సితతమం, అక్కడ కర్మ ఎందుకు లేదనే సందేహం రాకూడదని చెప్పడం అవుతుంది. అవగతం నా అవగతం?
అవగతం.
అవగతం. ఎత్ర కర్మ సంజ్ఞా భవతి తస్య విభక్తి భవతి ద్వితీయ, కర్మణి ద్వితీయ. అతః అత్ర కటం కర్మణి స్థానే ద్వితీయ విభక్తి భూత్వా కటః కిం అభవత్? కటం. కటః కటం
కటం
కటం కటం కరోతి. బాలకः విద్యాలయం గచ్చతి, మాతా భోజనం పచతి, అహం ఆపణం గచ్ఛామి. ఇప్పుడు ఆపణం గచ్ఛామి గమన క్రియలో మన ప్రయోజనము, మన ఇష్టమైన వస్తువు ఏంటంటే ఆపణం. ఆపణం అంటే షాప్. అర్థమైందా?
మాతాజీ. శివప్రసాదః మనుస్మృతిం పఠతి మాతాజీ.
శివప్రసాదః మనుస్మృతిం పఠతి. ఈ పఠన క్రియ ఎవరు చేస్తున్నారు?
శివప్రసాదః.
శివప్రసాదః. శివప్రసాదః కర్త అస్తి, స్వతంత్రः అస్తి. సः మనుస్మృతిం పఠతి, భారతం పఠతి, వేదం పఠతి, ఆపణం గచ్చతి, క్షేత్రం గచ్చతి, కిమపి సः స్వతంత్రः.
సర్వే ఈప్సితం.
సः స్వతంత్రः. శివప్రసాద్ మహోదయः స్వతంత్రः, అహం స్వతంత్రः, భవాన్ స్వతంత్రः, సర్వే స్వతంత్రः. అతः తస్య अपि सूत्रमस्ति स्वतन्त्रः कर्ता। క్రియాకరణే యః స్వతంత్రः సః ఏవ కర్త.
క్రియ చేయడంలో ఎవరైతే స్వతంత్రులో అతనికి కర్త అని అంటారు. అతను మనుస్మృతి చదవచ్చు, అది విద్యాలయం రాకపోవచ్చు, అతని ఇష్టం, ఇక స్వతంత్రుడు. కర్మకరణే స్వతంత్రః సః. అగ్రే గచ్ఛామః రాఘవేంద్ర మహోదయ.
ఆం మాతాజీ.
అవగతం?
అవగతం మాతాజీ.
కర్మ అనే దగ్గర నేను ఎందుకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చిందంటే కర్మ లేని క్రియలు కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. అగ్రే దర్శయతు. తథాయుక్తం చానీప్సితం. తథాయుక్తం చానీప్సితం. అత్ర పశ్యంతు. తథాయుక్తం చానీప్సితం. తథా అవ్యయపదం యుక్త. అవ్యయపదం ఇత్యుక్తే కిమర్థः अस्ति? అవ్యయపదం అంటే ఏమిటి?
అవ్యయపదం
ఎలాంటి మార్పు చెందకుండా ఉంటుంది ఇప్పుడు.
యుక్తం ప్రథమా ఏకవచనం చ అవ్యయం అనీప్సితం. అనీప్సితం ప్రథమ ఏకవచనం. నా ఈప్సితం అనీప్సితం.
అని
నా ఈప్స అంటే కోరిక. ఈప్స అంటే ఏంటి? కోరిక.
కోరిక.
నా ఈప్సిత కోరిక లేకపోవడం అంటే కేవలం కోరిక ఉంటేనే అదేంటి కర్మ అవుతుందా? అతని అభీష్టమైన వస్తువుల్లోనే కర్మ అవుతుందా అంటే కాదు. తథాయుక్తం అదే విధంగా అనీప్సితంలో కూడా జరుగుతుంది. అందుకే ఇందాక చెప్పాను, విద్యాలయం వెళ్ళాలంటే బాలుడికి ఇష్టం ఉండదు. ఇష్టం ఉండకపోయినా అనీప్సితమైనా కూడా అతను కర్మ చేస్తున్నాడు. క్రియ చేసేటప్పుడు అతని ప్రయోజనం అక్కడ కనబడుతుంది కాబట్టి అది కర్మ సంజ్ఞ అయింది. కర్మ కారకే అత్ర అర్థం పశ్యంతు. ఏన ప్రకారేణ కర్తుః ఈప్సితతమం క్రియయా యుక్తం భవతి తేనైవ ప్రకారేణ యది కర్తుః అనీప్సితమపి యుక్తం భవేత్ తత్ కర్మ సంజకం స్యాత్. అత్ర పశ్యంతు. విషం భక్షయతి. విషం భక్షయతి, భక్షణక్రియ కోపి మనుష్యः కరోతి. భక్షణక్రియ కోపి మనుష్యः కరోతి, ఎవరో మనుష్యుడు చేస్తున్నాడు. అక్కడ విషం తినాలనే కోరిక ఎవరికైనా ఉంటది? ఇప్సిత వస్తువు ఉంటదా? అది
ఉండదు.
ఉండదు. అంతెందుకు, రుగుణః గుళికాం ఖాదతి. రుగుణః గుళికాం ఖాదతి. గుళికాం అంటే మాత్ర. గుళికాం ఖాదతి. ఆ ఖాదన క్రియ ఎవరు చేస్తున్నారు? రుగుణః. రుగుణః చేస్తున్నాడు. కానీ అతనికి ఆ గుళిక ఇష్టమా?
ఇష్టం అనిశ్చిత అని క్రియ చేస్తున్నాడు కర్త, ఆ కర్తలో ప్రయోజనం నెరవేరుతుంది కాబట్టి అది అనీప్సిత వస్తువైనా అందులో కూడా కర్మ సంజ్ఞ. అర్థమైందా? రుగుణః గోళికాం ఖాదతి. గోళికా తస్య ఈప్సిత వస్తు నాస్తి, మోదకం నాస్తి, తత్ ఫలం నాస్తి, రోటికా నాస్తి, పరంతు తస్య ప్రయోజనం కిం? స్వస్థ ప్రయోజనమస్తి. తత్ర విషం త్యజంతు, స్వాస్థ్యం తస్య ప్రయోజనం. అంటే ఇక్కడ ఈప్సిత అనీప్సిత అంటే ప్రయోజనం నెరవేరడం, అంటే అక్కడ దాని యొక్క ఫలం నెరవేరడం. అతను ఏ క్రియ అయితే చేస్తున్నాడో దాని ఫలం నెరవేరడం. అందుకే ఏమంటారంటే కర్త ఏదైతే క్రియ చేస్తున్నాడో దాని ఫలము ఎవరు అనుభవిస్తారో అది కర్మ అని మనం తెలుగులో చదువుకుంటాం. కర్త చేసే క్రియ ఫలము ఏ వస్తువుపై పడుతుందో అది కర్మ అని మనం చదువుతాం. మీరు చదివారా లేదా? కర్త కర్మ క్రియ వాక్యంలో క్రియ చేసేవాడు కర్త, ఇదైతే పక్కా తెలుసు మనకు. తెలుసా తెలియదా? ఎవరు క్రియ చేస్తారో వాళ్ళు కర్త. వాళ్ళు మనుషులు కావచ్చు, పిల్లలు కావచ్చు, పక్షులు కావచ్చు, పశువులు. ఖగాహ ఉడ్డీయతే, పశవః చరంతి, మనుష్యాః గచ్చంతి, ఛాత్రాః పఠంతి, ఇవన్నీ క్రియలను చేసే వాళ్ళు ఎవరైనా వాళ్ళు కర్త. అయితే ఈ కర్త చేసే కర్తకు దేని వల్ల ప్రయోజనం నెరవేరుతుంది, ఈ క్రియా ప్రయోజనం దేని వల్ల నెరవేరుతుందో అది కర్మ. అయితే వాక్యంలో కర్మ ఉందా లేదా అని తెలుసుకోవాలని అనుకుంటే కిం అనే ప్రశ్న మీరు ఆ వాక్యంలో వేసి చూడండి. మీకు కింకి ఉత్తరం దొరికితే, సమాధానం దొరికితే అది కర్మ సకర్మక క్రియ అన్నట్టు. కిం అనే దానికి సమాధానం దొరకకపోతే అకర్మక క్రియ. అర్థమైందా? సహ ధావతి, కిం ధావతి తస్య, సహ గ్రామం గచ్చతి, సహ గ్రామం గచ్చతి. గమన క్రియలో కర్మ ఉందా?
గ్రామం గచ్చతి.
సహ గ్రామం గచ్చతి.
కర్మ ఉంది.
గ్రామం
గ్రామం
గ్రామం ఉంది అంటే ఆ ప్రయోజనం గచ్చతి, గమన క్రియలో గ్రామం అనేది ఉంది కాబట్టి దాంట్లో కర్మ ఉంది. సహ పశ్యతి, బాలకః పశ్యతి. కిం పశ్యతి? చిత్రం పశ్యతి, ఆకాశం పశ్యతి, సూర్యం పశ్యతి, కిమపి పశ్యతి, తత్ర కర్మ అస్తి. కర్మ నాస్తి కిం?
అస్తి అస్తి.
కర్మ అస్తి అంటే కిం అనే దానికి సమాధానం వచ్చిందంటేనే అది సకర్మక క్రియ, అంటే కర్మయుక్త క్రియ. అర్థమైందా?
బాలకః హసతి, బాలకః హసతి.
బాలకః క్రీడతి.
హసతి సకర్మక కర్మయుక్త క్రియా అస్తి, అకర్మక క్రియా అస్తి.
దేనిని నవ్వుతున్నాడు? నాస్తి కర్మ నాస్తి.
కర్మ నాస్తి, సకర్మక అస్తి. బాలకః హసతి.
అకర్మక క్రియ.
అకర్మక కర్మయుక్త క్రియా నాస్తి. ఇది ఇక్కడికి మీరు కర్మ దాంట్లో మీరు అర్థం చేసుకునేది ఏంటంటే, ఇప్సితం అంటే ప్రయోజనం, అనీప్సితం అంటే అక్కడ కూడా ప్రయోజనం నెరవేరుతుంది కానీ అతని ఇష్టమైన పదార్థం అక్కడ లేదు. విషం భక్షయతి, చౌరాన్ పశ్యతి, ఇవి ఉన్నాయి కదా. అట్లాగే ఈప్సిత అనీప్సిత కర్మ.
కర్మ
ఇవి అనీప్సిత కర్మలో కూడా, అనీప్సిత వస్తువులో కూడా కర్మ ఉంటుంది. ఈప్సిత వస్తువు ఫలం ఖాదతి, సూర్యం పశ్యతి, గ్రామం గచ్చతి, చిత్రం పశ్యతి, గానం శృణోతి, ఇవన్నీ అతని ఇప్సిత కర్మలు. ఇక్కడ ఏంటి? విషం భక్షయతి, సింహం పశ్యతి, చౌరాన్ పశ్యతి, ఇవేంటి అతని ఈప్సిత. దొంగను చూడాలనుకుంటారు ఎవరైనా? సర్పం పశ్యతి, బాలక సర్పం పశ్యతి చూడాలనుకుంటాడా?
లే.
కాబట్టి అనీప్సితంలో కూడా అనీప్సిత అనీప్సితం అంటే క్రియ ద్వారా కర్త అనీప్సిత వస్తువులు కూడా కర్మ, ఈప్సిత వస్తువులు కూడా కర్మ.
లేకుండా